హాయ్ అండి, ఇవాళ నేను మష్రూమ్ మంచూరియా చేస్తున్నాను. దానికి నేను మష్రూమ్ని ఇలా రెండు ముక్కలు కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు నేను ఇది ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ కారం, అలానే కొంచెం పసుపు అండి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్, అలానే బియ్యం పిండి అండి, కొంచెం కార్న్ఫ్లోరు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో లైట్గా వాటర్ వేసి ఇది ఒక రవ్వ ముద్దకు కలిపేసుకోవాలి. సాల్ట్ నేను ఇప్పుడు వేస్తున్నానండి, ముందే వేస్తే మష్రూమ్లో నుంచి వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇది ఒకసారి కలిపేసుకొని మనం డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఇది ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిందండి. నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇది ఇలా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను బాణీలు తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో నేను కొంచెం వెల్లుల్లి అండి సన్నగా తరిగేసి వేసుకుంటున్నాను. ఇది ఒక రవ్వ ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చి అండి ఇలా కట్ చేసి వేసేసుకున్నాను. అలానే ఉల్లిపాయ, క్యాప్సికమ్ అండి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. ఇది కొంచెం రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సోయా సాసు, అలానే చిల్లీ సాస్ అండి. టమోటా కచప్ రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులో మనం ఏం సాల్ట్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. టమోటా కచప్లో కొంచెం సాల్టీగా ఉంటుంది కదా, అదే సరిపోతుంది. అలానే కొంచెం కార్న్ఫ్లోర్లో వాటర్ కొంచెం కలిపి తీసుకున్నాను. రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఈ మష్రూమ్ ఫ్రై కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. వేసుకొని ఒక ఒకసారి అలా కలిపేసుకోవాలి, అంతే అండి. ఎంతో టేస్ట్గా ఉండే మష్రూమ్ మంచూరియా అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.